ఓం నమో నారాయణాయ. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. శ్రీ గరుడ పురాణం పూర్వకాండం, ఆచారకాండ. విష్ణు భగవానుని మహిమ అవతార వర్ణనం. భారతీయం వైదిక మునగు సాంప్రదాయంలో జయ శబ్దానికి గల ఆధ్యాత్మికార్థం పురాణమని, మహాభారతమని విజ్ఞులంటారు. ఏ పురాణాన్ని వ్రాయడం కానీ చదవడం కానీ మొదలుపెట్టినా ముందు శ్లోకాలు ఉండాలి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. నారాయణునికి తపశ్శక్తిలో ఆయనతో సమానుడైన నరోత్తముడు నర మహర్షికి, చదువుల తల్లి సరస్వతీదేవికి, వాజ్మయాధీశుడు వ్యాస మహర్షికి నమస్కరించి ఈ జయగ్రంథమును ప్రారంభించాలి. అజమజ రమనంతం జ్ఞానరూపం మహాంతం శివమమల మానాధిం భూతదేహాదిహీనం సకలకరణహీనం సర్వభూతస్థితం తం హరిమమల మామాయం సర్వగం వంద ఏకం. నవాస్యామి హరిం రుద్రం బ్రహ్మణోంచ గణాధీపం దేవీం సరస్వతీం చైవ మనోవాక్కర్మభిః సదా. గరుడ పురాణం. పుట్టుక గాని ముసలితనము గాని లేని కళ్యాణ స్వరూపుడు, అనంతుడు, జ్ఞానస్వరూపుడు, విశుద్ధ చారిత్రుడు, అనాది అయిన వాడు, పాంచభౌతిక శరీరుడు కానివాడు, ఇంద్రియములు లేనివాడు, ప్రాణులలో స్థానము కలవాడు, మాయకు అతీతుడు, సర్వవ్యాపకుడు, పరమ పవిత్రుడు, మంగళమయుడు, అద్వయుడనగు శ్రీహరికి వందనం.
మనస్సులో, మాటతో, చేతుల ద్వారా ఆ శ్రీహరికి, శివునికి, బ్రహ్మకి, గణేశునికి, సరస్వతికి దేవికి, సరస్వతీదేవికి సర్వదా నమస్కరిస్తుంటాను. ఇది పురాణ లేఖకుని వచనము. ఇక గరుడ మహాపురాణ ప్రారంభము నైమిషారణ్యంలో జరిగింది. నిమిష నిమిషానికి పవిత్రత, జ్ఞానము ఏ అరణ్యములో పెరుగుతాయో అదే నైమిషారణ్యము. అక్కడ లోక కళ్యాణం కోసం వేలాది మునులు శౌనకుని ఆధ్వర్యములో సత్రయాగం చేస్తుంటారు. ఇది 1000 ఏళ్ల పాటు సాగే యజ్ఞం. విశ్వంలోని మునులందరూ, ఆచార్యులందరూ, రాజగురువులందరూ, వ్యాస శిష్యులందరూ తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడల్లా ఇక్కడికి వచ్చి వెళుతుంటారు. శౌనక మహర్షి అడగగానే కాదనకుండా తాము సంపాదించిన జ్ఞానానంతటినీ మాట రూపంలో అక్కడ సమర్పించి వెళుతుంటారు. ఇతరుల ప్రసంగాలను కూడా వినడం వల్ల అక్కడికే తెంచిన వారి జ్ఞానం నిమిష నిమిషానికి పెరిగిపోతుంటుంది. అందుకే అది నైమిషారణ్యం. ఒకనాడు ఇక్కడికి సర్వశాస్త్ర పారంగతుడు, పురాణ విద్యాకుశలుడు, శాంతచిత్తుడు, వ్యాస మహర్షి శిష్యుడు, మహాత్ముడైన సూత మహర్షి తీర్థయాత్రలకు చేసుకుంటూ వచ్చాడు. అక్కడ ఒక పవిత్రాసనంపై కూర్చొని విష్ణు ధ్యానంలో మునిగిపోయాడు. క్రాంతదర్శి అయిన ఈ మహాపౌరాణికుడు తనపై కాలు మోపగానే నైమిషారణ్యమే పులకించిపోయింది. ఆ పులకింత శౌనక మహర్షికి చెప్పకనే చెప్పింది, ఎవరో మహానుభావుడు వచ్చాడని. ఆయన వెంటనే కొందరు ఉత్తమ ఋషులను వెంట నిడుకొని సూత మహర్షిని కనుగొని ఆయన కనులు తెరుచునందాక అక్కడే వేచియుండి ఆయనను సగౌరవంగా యాగస్థలికి తోడ్కొని వచ్చాడు. మునులందరూ ఆయనను సేవించి ఆతిథ్యమిచ్చి తమ జన్మను చరితార్థం చేసుకున్నారు. నైమిషారణ్యమనే మాట నైమిషారణ్యమనే మాట సరైనది కాదు. సంస్కృతి వ్యాకరణంలో ఆదివృద్ధి అని ఒక ప్రక్రియ ఉంది. దీనిని బట్టి పదం మొదటిలో ఉండే ఈ ఆ పదానికి సంబంధించిన అనే అర్థంలో ఐగా మారుతుంది. శివశైవ విష్ణు, విష్ణుశైవ నిమిష నైమిష. గరుడ పురాణం. తగిన విశ్రాంతి ఆయనకు లభించినాక శౌనకుడు మరొకమారు ప్రణామం చేసి ఇలా ప్రార్థించాడు. హే సూతదేవా, మీరు సర్వజ్ఞులు, అందుకే మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. మాకు ఈ విషయాన్ని బోధించండి. దేవతలందరిలోకి శ్రేష్ఠుడెవరు? సర్వశ్రేష్ఠుడెవరు? పూజ్యుడు ధ్యానయోగ్యుడు ఎవరు? ఈ జగత్తుకి స్రష్ట పాలనకర్త సంహార ఎవరు? సృష్టి పాలనకర్త సంహారకర్త ఎవరు? ఎవరి ద్వారా ఈ సనాతన ధర్మం ప్రవర్తితమగుతున్నది? దుష్ట వినాశకుడెవరు? ఆ దేవదేవుని యొక్క స్వరూపమెట్టిది? ఈ సంపూర్ణ జగత్తు యొక్క సృష్టి ఏ విధంగా జరిగింది? ఆ దేవదేవుడు ఏ వ్రతాలకు సంతుష్టుడవుతాడు? ఏ యోగం ద్వారా మనిషి ఆయనను పొందగలడు? ఆయన అవతారాలెన్ని? వాటికి వంశపరంపర ఉంటే ఎలా ఉంటుంది? వర్ణాశ్రమ ధర్మాలను నిర్దేశించి రక్షించేవాడెవరు? హే మహామతి, వీటిని అవసరమైన చోట అన్య విషయాలను బోధించి మమ్ము ధన్యులను జ్ఞానులను చేసి మా జీవితాలను సార్థకాలను చేయండి. ఒక్క నిమిషం పాటు కనులు మూసుకొని ధ్యానం చేసి కనులు తెరిచి చెప్పసాగాడు సూత మహర్షి. శౌనక దేవా, ఇతర మునీంద్రులారా, మీరడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానంగా గరుడ పురాణాన్ని వినిపించి నేను ధన్యుడనవుతాను. ఈ గరుడ పురాణము సారభూతము విష్ణు కథ పరిపూర్ణము. మహాత్ముడు మహానుభావుడు తన తపోబలంతో భాగ్య విశేషంతో విష్ణు భగవానుని వాహనమై ఆయన సమీప్యాన్ని పొందినవాడైన గరుత్మంతుడు కశ్యప మహర్షికి ఈ పురాణాన్ని వినిపించాడు.
మా గురుదేవులైన వ్యాస మహర్షి నాకు వినిపించి అనుగ్రహించారు. దేవతాశ్రేష్ఠుడు శ్రీమన్నారాయణుడే. ఆయనే పరబ్రహ్మ, ఆయనే పరమాత్మ. ఆయన ద్వారానే ఈ జగత్తు ఉత్పత్తి, స్థితి, సంహారాలు జరుగుతున్నాయి. ఆయన జరామరణ రహితుడు. భగవంతుడైన ఆ వాసుదేవుడు జన్మ అనగా పుట్టుకలేని వాడైన జగద్రక్షకై సనత్కుమారదిగా ఎన్నో రూపాల్లో అవతరిస్తుంటాడు. మునులారా, ఆ పరమాత్మ మొట్టమొదటి కౌమార సర్గులుగా అవతరించాడు. అప్పుడే కఠోర బ్రహ్మచర్య వ్రతాన్ని అవలంబించి దాని గొప్పతనాన్ని వేదాలతో సహలోకానికి చాటి చెప్పాడు. రెండవ అవతారంలో యజ్ఞేశ్వరుడైన ఆ శ్రీహరియే వరాహ శరీరాన్ని ధరించి హిరణ్యాక్షునిచే రసాతలంలో ముంచి వేయబడ్డ పృథ్వీని ఉద్ధరించి స్థితికారకుడైన మూడవ అవతారం ఋషి నారదుడను పేరుతో జన్మించి సాత్వత తంత్ర సనక సనానంద సనత్కుమార సనత్సుజాతులు కౌమార్గులు నారద పాంచరాత్ర సాత్వతంత్ర బోధనను చేశాడు. ఇందులో నిష్కామ కర్మను గూర్చి చెప్పబడింది. నాలుగవది నారాయణ అవతారం. ఇందులో శ్రీహరి ధర్మ రక్ష కోసం కఠోర తపస్సు చేశాడు. దేవతలు దానవులు కూడా నారాయణ మహర్షులను ఆరాధించారు. ఐదవ అవతారంలో శ్రీహరి కపిలనామంతో సిద్ధులలో సర్వశ్రేష్ఠునిగా జనించి కాలగర్భంలో కలిసిపోయిందనుకున్న సాంఖ్యశాస్త్రాన్ని సముద్ధరించి ప్రపంచానికి ప్రసాదించాడు. ఆరవ అవతారం దత్తాత్రేయుడు. అత్రి మహర్షి అనసూయ దంపతులకు ఒకప్పుడిచ్చిన వరాన్ని పురస్కరించుకొని శ్రీహరి వారికి పుత్రునిగా జన్మించి కొన్ని వందల మందికి జ్ఞానోపదేశాన్ని ఇచ్చాడు. ముఖ్యంగా అలర్క మహారాజుకి, ప్రహ్లాదునికి బ్రహ్మ విద్యను ఉపదేశించాడు. ఏడవ అవతారం యజ్ఞ దేవనామకం. శ్రీమన్నారాయణుడు రుచి ప్రజాపతి అకూతి దంపతులకు మన స్వయంభువ మన్వంతరంలోనే జన్మించి ఇంద్రాది దేవగణాలచే అద్భుతమైన యజ్ఞాలను చేయించి అందరికీ వాటి పద్ధతిని బోధించి యజ్ఞదేవుడను పేర పూజలందుకున్నాడు. ఎనిమిదవ అవతారం వృషభదేవుడు. కేశవుడే నాభి మేరుదేవి దంపతుల పుత్రునిగా జనించి స్త్రీలకు పరమాదర్శంగా గృహస్థాశ్రమాన్ని నిర్దేశించి నియమాల నేర్పరిచి సర్వాశ్రమాల చేత నమస్కరింపబడటంత శ్రేష్టంగా గృహస్థాశ్రమాన్ని సిద్ధం చేశాడు. ఋషులు ప్రార్థించగా లక్ష్మీనాథుడు పృథు మహారాజుగా పుట్టి గోరూపంలోనున్న పృథ్వీ నుండి దుగ్ధమునివలే అన్నాధిక మూలమును ఔషధరాశులను పిండి పితికి మానవ జాతికి ప్రసాదించాడు. ఇది ఆయన తొమ్మిదవ అవతారం అయింది. భగవంతుని 10వ అవతారం మత్స్యావతారం. చాక్షుష మన్వంతర చివర్లో ప్రళయం వచ్చినప్పుడు విష్ణు ఒక బ్రహ్మాండమైన చేప రూపమును ధరించి భూమిని నావగా మార్చి వైవస్వత మనువును ప్రతినిధ్య జీవరాశులతో సహా అందులోకి రమ్మని ఆదేశించి ఆ పడవ మునిగిపోకుండా కాపాడి సృష్టిని రక్షించాడు. కూర్మావతారం. మహావిష్ణువు యొక్క 11వ అవతారం క్షీరసాగర మదనవేళ మందర పర్వతం మునిగిపోకుండా కాపాడి అమృతాన్ని తేవడం కోసం వైద్యశాస్త్రాన్ని ప్రపంచానికి ప్రసాదించడం కోసం దేవతలను తన్ని అమృతాన్ని లాక్కున్న దానవులను మరిపించి అమృతాన్ని సన్మార్గులైన దేవతలకి ఇయ్యడం కోసం క్రమంగా అది ఆది కూర్మ ధన్వంతరి మోహిని అవతారాలను మహావిష్ణువే ఎత్తవలసి వచ్చింది. 14వదైన నరసింహావతారంలో శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుని బారి నుండి ప్రహ్లాదుని సకల లోకాలను రక్షించాడు. 15వదైన వామనావతారంలో బలిచక్రవర్తిని పాతాళానికి పంపించి అంతవరకు అతని ఆక్రమణలోనున్న ముల్లోకాలను దేవేంద్రుని న్యాయ సక్రమ వైదిక పాలనలోనికి తెచ్చాడు. 16వదైన పరశురామ నామకావతారంలో శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణద్రోహులైన లోకకంటకులుగా దాపురించిన క్షత్రియులను సంహరించాడు. ఆపై 15వదైన వ్యాసనామకావతారంలో ఆయన పరాశరునికి సత్యవతి ద్వారా జన్మించి వేదాలను సంస్కరించి పరిష్కరించి బోధించి జనంలోకి తెచ్చాడు. శ్రీ మహావిష్ణువు దానవ సంహారానికై కౌసల్య దశరథుల పుత్రుడై శ్రీరాముడను పేర అవతరించి రావణ సంహారం, దేవతల ఉద్ధరణ గావించాడు. ఆయన యొక్క 19వది 20వది అవతారాలు బలరామకృష్ణులు. ఈ అవతారాలలో స్వామి దుష్ట శిక్షణ శిష్టరక్షణను తాను చేయడమే కాక తన వారి చేత దగ్గరుండి చేయించాడు. దానవాంశతో పుట్టిన మానవులు లక్షల సంఖ్యలో మడిసిపోగా భూభారం తగ్గింది. త్వరలోనే శ్రీహరి కీకట దేశంలో జినపుత్రునిగా బుద్ధనామంతో జనించి దేవద్రోహులను మోహంలో ముంచెత్తి లోకాలను రక్షిస్తాడు. ఇది ఆయన 20వ 21వ అవతారం. 22వ అవతారం కలియుగం 8వ సంధ్యలో రాబోతుంది. రాజవర్గం సమాప్తమై అరాచకం చెలరేగినప్పుడు శ్రీహరి విష్ణు యశుడను బ్రాహ్మణునింట కల్కి అనే పేరుతో అవతరించి లోకాన్ని చక్కబరుస్తాడు. ఇవి కాక ఇంకా అసంఖ్యాక సందర్భాలలో శ్రీ మహావిష్ణువు భూమిపై అవతరించాడు. మనువులుగా జాతి చరిత్రగతిని మార్చగలిగే మహర్షులుగా ఆయన ఉద్భవించాడు. విష్ణు విభూతులుగా పేరొందిన ఈ అంశాలనే మా గురువుగారు వేదవ్యాస భగవానులు మాతో గరుడ పురాణమను పేరిట అధ్యయనం చేయించారు. గరుడ పురాణ వక్త్ర శ్రోత్ర పరంపర విష్ణు స్వరూపనావర్ణన. గరుడునికి పురాణ సంహిత వరదానం.
శౌనకాది మహామునులు ఈ గరుడ పురాణమును అమూలాగ్రము వినాలని ఉందని అత్యంత ఉత్సుకతతో వేడుకోగా పరమ పౌరాణికుడైన సూత మహర్షి ఇలా ప్రవచించసాగాడు. బదరికాశ్రమంలో నొకానొకనాడు వ్యాసమునీంద్రులు పరమాత్మ ధ్యానంలో ఉండగా గమనించి నేనక్కడే ఆయన ఆసన సమీపంలోనే నేలపై కూర్చుండిపోయాను. ఆయన కనులు తెరవగానే ప్రణామం చేసి ఇలా ప్రార్థించాను. గురుదేవా, మీరు పరమేశ్వరుడు భగవానుడనైన శ్రీహరి స్వరూపాన్ని జగత్తు సృష్టాదులని నాకు బోధించండి. మీరింతసేపు ఆ పరమపురుషుని ధ్యానంలోనే ఆయనను దర్శించగలిగారని కూడా నాకు అవగతమైనది అన్నాను. ఈలోగా మిగతా శిష్యులు కొందరు మునీంద్రులు అక్కడకు చేరారు. వ్యాసమహర్షి మాతో, నాయనలారా, నాకు ధ్యానంలో గోచరించేది శ్రీ మహావిష్ణువే. ఆయన గూర్చి చెప్పగలవాడు చతురాననుడు బ్రహ్మదేవుడే. ఆయన మాకు అనుగ్రహించిన గరుడ పురాణాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఒకమారు నారదుడు, దక్ష ప్రజాపతి, భృగు మహర్షి, నేను సత్యలోకానికి వెళ్ళాము. ఆది బ్రాహ్మణుడు, గురువులకే గురువు, సృష్టికర్త అయిన ఆ దేవాది దేవునికి ప్రణామం చేసి, హే దేవ దేవేశ, సర్వవేదసారం సర్వజ్ఞానపారము మీరే మాకు సారతత్వాన్ని అనుగ్రహించండి అని ప్రార్థించాము. మిగిలింది రేపటి వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ. ఓం నమో నారాయణ.
చెప్ప మహారాజ్.
రా.